రెండోది ప్రైవేట్ హింస. ప్రైవేట్ హింస అంటే మన చిన్న అందరికి అర్థమయ్యే భాషలో చెప్పాలంటే, మన ఇంట్లో మన పిల్లలు మన మీద అలుగుతారు, అలిగి చేతిలో ఏది ఉంటే అది విసిరి కొడతారు. అది గ్లాసు కావచ్చు, కంచం కావచ్చు, ఏదైనా సరే, చేతిలో బొమ్మ కావచ్చు, గాజు బొమ్మ అయితే పగిలిపోతుంది కూడా. అట్లా మన పిల్లల మీద మన పగబట్టి మనమైతే గొంతులు చంపేయలేం కదా. కానీ మన పిల్లల లాంటి వాళ్ళని వామపక్ష తీవ్రవాదమైన మత తీవ్రవాదమైనా నేను ఖరాఖండిగా వ్యతిరేకిస్తాను. తీవ్రవాదం కరెక్ట్ కాదు, హింస కరెక్ట్ కాదు. ప్రజాస్వామ్యంలో కన్నుకు కన్ను, పన్నుకు పన్ను అది అది ఒక రకంగా చెప్పాలంటే సరైనది కాదు. కానీ ప్రజాస్వామ్యంలో హింసకు తావు లేదని ప్రజల ప్రాణ ధన మాన ప్రాణాలు రక్షించాల్సిన ప్రభుత్వాలే హింస చేయడం ఏంటి అని నేను అంటున్నాను. అందుకని ఆపరేషన్ కగార్ అనే పేరు మీద ఇవాళ మావోయిస్టులను కానీ ఎవరైనా సరే మా పిట్టలు కాల్చినట్టు కాల్చి చంపేయడం, లేకుంటే బాంబింగ్ చేయడం, ఎదురు ఎదురు కాల్పులు ఎవరైనా పెద్దగా దాన్ని పట్టించుకోరు. కానీ ఎదురు కాల్పులు కాకుండా దాడి చేసి పాశవికంగా వాళ్ళని చంపడం, ఇది ఇది కదా వ్యతిరేకిస్తున్నాయి. అందుకని శాంతి చర్చలు జరుపు జరుపుదు అని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం కానీ వాళ్ళు గతంలో వీళ్ళు చేసింది ఏంటి? కాంగ్రెస్ గతంలో మావోయిస్టులను చంపలేదా? పీపుల్స్ వాళ్ళని చంపలేదా? అందుకనే కేంద్రంలో రెండే రెండు పార్టీల అధికారం ఉన్నాయి ఇప్పటిదాకా. సరే, జనతా పార్టీ కూడా అందులో భాగమే కనుక నేను అంటున్నానంటే అయితే కాంగ్రెస్ లేకుంటే బీజేపీ కదా. వాజ్పేయి గారి హయాంలో కానీ ఇప్పుడు కానీ పదకొండేళ్ళుగా జరుగుతున్న దాన్ని ఒక ప్లాన్ పెట్టుకొని మొత్తం కాగా ఆపరేషన్ కాగానంటే అంతిమ యుద్ధం చేస్తామంటే సాధ్యం కాదు అంటున్నాను. భావజాలాన్ని ఎవరు చంపలేరు, కానీ భావజాలంలో ఉన్న పొరపాట్లను మనం సాధించవచ్చు. అంటే తుపాకీ గొట్టం ద్వారా అధికారాన్ని స్వీకరిస్తాం అనే దుర్మార్గమైన ఆలోచన కరెక్ట్ కాదు. స్పష్టంగా వాళ్ళు నేను పూర్తిగా వ్యతిరేకిస్తున్నా. కానీ మన పిల్లలు మనం చెప్పండి,
రామ్మోహన్ గారు, రామ్మోహన్ గారు వాళ్ళు అంటున్నారు, అంటే అమిత్ షా అంటున్నాడు, మావోయిస్టుల చేతిలో ప్రాణాలు పోయిన కోల్పోయిన వారికి ఏం సమాధానం చెప్తారంటున్నాడు.
అదే సెకండ్ కూడా చెప్తాను నేను, రెండో కూడా రెండో కూడా చెప్తాను. అంటే ఏమంటాను అంటే ఇది బేసిక్గా మనం అర్థం చేసుకోవాలి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కనుక అది వ్యతిరేకిస్తూ శాంతి చర్చలు అంటుంది, గతంలో మేము చేసినామంటుంది కదా. కాంగ్రెస్ పార్టీ కూడా ఈ పని చేసింది అంటున్నాను కదా.
అవును,
నేనేమంటున్నాను ఎవరినైనా వాళ్ళ తుపాకీ కుట్టం ద్వారా రాజ్యాధికారాన్ని సిద్ధిస్తామనేది తప్పు. అమాయక గిరిజనులు కూడా ఇన్ఫార్మర్ల పేరు మీద చంపేస్తున్నారు వాళ్ళు, చాలా దుర్మార్గం అంటున్నాను, నేను కాదంటలేదు.
ఇప్పుడు.
కానీ దీనికి పరిష్కారం అక్కడ లేదు కదా. ఒక మాట.